భారత్ శ్రీలంక మధ్య కొలంబో వేదికగా మూడో వన్డేలో హోరాహోరీగా సాగుతున్న మ్యాచ్లో తొలుత లంక జట్టు బ్యాటింగ్తో టీమిండియాను డామినేట్ చేయగా తర్వాత పుంజుకున్న భారత బౌలర్లు లంకను ఊహించని స్కోర్ కంటే తక్కువ స్కోర్కే కట్టడి చేశారు. అయితే బ్యాటింగ్లో రెచ్చిపోతున్న లంక యువ క్రికెటర్ లంకను యువ క్రికెటర్ రియాన్ పరాగే ఓడించాడని చెప్పొచ్చు. ముప్పై ఐదు ఓవర్ల తర్వాత ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి నూట డెబ్బై పరుగులకు పైగానే సాగిన లంక భారీ స్కోరు. ఇక ముప్పై ఆరవ ఓవర్ నుంచి రియాన్ పరాగ్ వేసిన బంతులకు దాదాపుగా శ్రీలంక చాలా అంటే చాలా బ్రేక్ తీసుకుంది. తొంభై ఆరు పరుగులతో సెంచరీకి దగ్గరైన అవిష్కా ఫెర్నాండోను అవుట్ చేశాడు. ఆ తర్వాత తన నెక్స్ట్ ఓవర్లో లంక కెప్టెన్ చరిత్ అస్లంకాను అవుట్ చేసి లంక స్పీడ్కు బ్రేకులు వేశాడు. అలాగే ఇన్నింగ్స్ నలభై నాలుగవ ఓవర్లో దునిత్ వెల్లలాగేను అద్భుతమైన బంతితో క్లీన్ బౌల్ చేసి పెవిలియన్కు చేర్చాడు. విశేషం ఏంటంటే ఈ మ్యాచ్ రియాన్ పరాగ్కు తొలి వన్డే. ఈ మ్యాచ్తోనే అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చిన పరాగ్ విరాట్ కోహ్లీ చేతుల మీదుగా క్యాప్ అందుకున్న విషయం తెలిసిందే కదా. అయితే మొత్తంగా తొమ్మిది ఓవర్లు వేసి యాభై మూడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. మ్యాచ్లో బౌలింగ్లో పరాగ్ ప్రదర్శన చూసి చాలామంది టీమిండియాకు మరొక యువరాజ్ సింగ్ దొరికాడు అంటూ కామెంట్ చేస్తున్నారు. జట్టులో ఒక్క నిఖార్సైన స్పిన్ ఆల్రౌండర్ లేక పెద్ద లోటుగా ఉంది. యువరాజ్ సింగ్ రిటైర్ అయినప్పటికీ ఆ ఆ ప్లేస్ ఖాళీగానే ఉందని చెప్పొచ్చు. అక్షర్ పటేల్, జడేజా, సుందర్ ఉన్నా వాళ్ళు బ్యాటింగ్లో యూవీ స్థాయిలో అందుకోలేకపోయారు. అయితే భారత క్రికెట్ అభిమానులు మాత్రం రియాన్ పరాగ్ పై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇక లంక రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. ఒకానొక దశలో మూడు వందలకు పైగానే వెళ్ళిపోతుంది అనుకున్నారు, కానీ రియాన్ పరాగ్ మాత్రం బాగానే కట్టడి చేశారని చెప్పొచ్చు.